Praise lord. మీ అందరికీ నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీరు అనుదిన ప్రార్థనను వీక్షిస్తున్నట్టయితే మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ మాట అయితే హృదయాన్ని తాకుతుందో ఆ మాటని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంటని నొక్కండి. అనుదిన ప్రార్థన మా నాన్నగారు అందిస్తున్నప్పుడు మీ మీకు హృదయాలు ఎలా అనిపిస్తున్నాయో మాకు తెలియదు, కానీ దేవుడు బలంగా వాడుకుంటున్నారు. ఇప్పుడు మా నాన్నగారు వచ్చి ఒక వాక్యం చెప్తారు.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మేము అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా బలపడుతున్నారని మరి విశ్వసిస్తూ ఉన్నాం. ఈ రాకడ దినాలలో ఎక్కువగా ప్రార్థన చేస్తున్న వారి మీద, వాక్యాన్ని ప్రకటిస్తున్న వారి మీద అపవాది బాగా దాడి చేస్తూ ఉన్నాడు. అందుకనే మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పి లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మీరు శోధనలో ప్రవేశించకుండా మరి ఉండాలి అని అంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. నిజమే ప్రియమైన బిడ్డలారా, అలాగే దేవుడు కూడా మనల్ని ఆ యొక్క కృపను బట్టి ఆశీర్వదించాలి. అందుకనే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము చూడండి, పన్నెండవ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించును కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. చూసారా, ఇస్సాకు ఆ దేశమందున్నవాడే ఏం వేస్తాడంటే విత్తనం వేసి ఆ సంవత్సరము ఏం చేస్తాడు? నూరంతల ఫలం పొందెను. ఆయన నూరంతల ఫలం పొందటానికి కారణం విత్తనము వేశాడు. నిజమే, ఈ దినాల్లో చాలామంది విత్తనము వేయకుండా నూరంతల ఫలం ఎలా పొందుతారు? విత్తనం వేయాలి, విత్తనం వేయాలి. ఏ విత్తనం? కొందరు ప్రార్థన అనే విత్తనం, కొందరు కన్నీటి విత్తనం, కొందరు ఉపవాస విత్తనం. ఈ విత్తనం వేస్తేనే కదా నీ జీవితం నూరంతలంగా ఫలించేది. అలాగే కింద వచనం అంటాడు చూడండి, యెహోవా అతనిని ఆశీర్వదించును గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ఎవరు ఆశీర్వదించారంట? యెహోవా ఆశీర్వదించాడు. కనుక ఆ మనుషుడు ఏమయ్యాడు? ఆ ఒక అతను గొప్పవాడు అవ్వాలంటే దేవుడు ఆశీర్వదించాలి, మనుషుల వల్ల కాదు. అందుకనే దేవుడు ఆశీర్వదించినట్లుగా నువ్వేమవ్వాలంటే ఆయనకి నమ్మకస్తుడుగా ఉండాలి. వాళ్ళ నాన్నగారు అబ్రహాం గారు నమ్మకస్తుడుగా ఉన్నాడు. ఇస్సాకు గారి జీవితానికి వస్తే ఈయన కూడా నమ్మకస్తుడుగా ఉన్నాడు. అందుకే యెహోవా ఏం చేస్తాడంటే అతనిని ఆశీర్వదించిన కనుక ఆ మనుషుడు ఏమయ్యాడంటే గొప్పవాడయ్యాడు. గొప్పవాడు అవడానికి ప్రయత్నం చేయకు.
గొప్పవాణ్ణి కలిగి ఉండడానికి ప్రయత్నించి అప్పుడు ఆయనే నిన్ను గొప్పవాడిని చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఉదయకాల సమయంలో చక్కటి వర్తమానం ద్వారా మాతో మాట్లాడారు. విత్తనం వేయకుండా ఫలాలు రావు, విత్తనం వేయకుండా నూరంతల ఫలం రాదు. ప్రార్థన అనే విత్తనం, వాక్యం అనే విత్తనం, దేవా ఉపవాసం అనే విత్తనం మేము వేయలేకపోతున్నాం. అందుకే మేము నూరంతల ఫలాన్ని పొందలేకపోతున్నాం. మాతో మాట్లాడారు కనుక ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి జీవితంలో ప్రార్థన అనే విత్తనం, ఉపవాసం అనే విత్తనం, దేవా ఇదిగో వాక్యం చదివే విత్తనము వేసి నూరంతల ఫలం పొందడానికి సహాయం చేయి. మీరు ఆశీర్వదించారు కనుక ఆ వ్యక్తి మనుష్యుడు గొప్పవాడైనా చెప్తుంది. కనుక మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము గొప్పవాళ్ళు అవుతాం. మీరు మమ్మల్ని ఆశీర్వదించే భక్తి జీవితం మాకు దయచేయమని, అయా ఈ లైవ్ ఈ యొక్క ప్రోగ్రాం వింటున్న బిడ్డల కుటుంబాలు దీవించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.